పదకొండు మ్యాచ్లు జైపూర్ పింక్ ప్యాంథర్స్ గెలిస్తే పదకొండు మ్యాచ్లు వీళ్ళు గెలిచారు అండ్ టూ టై అయ్యాయి. ఎస్, అక్కడ చూద్దాము టాస్ టైంలో ఏం జరిగిందంటే టాస్ గెలిచి
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi. ఆట unlimited.
Match two Arjun Deshwal versus Sunil Kumar. ఈ రోజు ఎవరిది పై చెయ్యి అని నేను అన్ను. జైపూర్ పింక్ ప్యాంథర్స్ ఓడిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Let's see ఎవరు ఎవరిపై భారీ పడతారో. Forty minutes non stop entertainment కోసం రెడీ అయిపోండి. ఇద్దరు champion teams and beautiful players ఉన్నారు ఇక్కడ తమ సత్తా చాటడానికి. సో ఫస్ట్ రేడ్లో మరి టాస్ గెలిచి మ్యాట్ ఎంచుకున్న యూ ముంబా మ్యాట్ పైకి అర్జున్ వచ్చాడు రేడ్కి. ఫస్ట్ రేడ్లో కాస్త డిఫెన్స్ని గేజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తున్నాడు. సో ఒక ఎంటీ రేడ్ ఫస్ట్ రేడ్ నుండి. అండ్ ఇద్దరు solid coaches, Sanjeev Baliyan in Jaipur Pink Panthers coach అయితే గులాం రజా మజందరాని కోచ్ యూ ముంబా. నీరజ్ నర్వాల్ చక్కగా సపోర్ట్ చేస్తున్నాడు. బోత్ సైడ్ రేడ్ చేయగలడు ఈ ప్లేయర్. సో ఆపోనెంట్ టీమ్ ఎక్కడ డిఫెన్స్ వీక్ ఉందో అటు సైడ్ నుంచి మార్చి మార్చి ఆడగలడు. క్విక్ బోనస్ అటెంప్ట్ అయితే చేశాడు. Let's see, first initial raids కాబట్టి ఎవరు కూడా తడబడట్లేదు. అండ్ సునీల్ ఎప్పుడైతే రైట్ నుండి రేడ్ చేయడం స్టార్ట్ చేశాడో సునీల్ right Timing లో మరి చైన్ ట్యాకిల్ తో ట్యాకిల్ చేయడం చూసాం.
Raider out. One point, U Mumba. Yes, please.
First tackle points on board you ముంబాకి. And you Mumba ఈ ట్యాకిల్స్ ని సెలబ్రేట్ చేసుకుంటుంది శ్రీరామ్ ఫైనాన్స్ తో.
సూపర్ సూపర్ బ్లాక్ అది, ఫ్రంటల్ బ్లాక్ సునీల్ నుంచి. అండ్ అలాగే టీం ఫాలో త్రూ కూడా చాలా అద్భుతంగా ఉంది. అర్జున్ దేశ్వాల్ మ్యాట్ మ్యాట్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. And is that Jafar Danesh? Yes, అక్కడ సూపర్ థై హోల్డ్ సూపర్ గా యాంటిసిపేట్ చేసి అవుట్ చేశారు.
Raider out. One point, Jaipur Pink Panther.
Jaipur pink Panthers కి first points on the board, అది కూడా ట్యాకిల్ పాయింట్. అండ్ వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు శ్రీరామ్ ఫైనాన్స్ తో. డబల్ థై హోల్డ్, రేడర్ తన పైకి రాలేదు, Defender వెళ్ళి పొజిషన్కి వెళ్ళి Lucky Sharma double thigh hold చేయడం చూసాము.
Jersey number three, please. No neck holding, please. Please.
Do or die raid situation Jaipur Pink Panthers కి Neeraj Narwal do or die situation నుంచి బయటపడేస్తాడు. బోనస్ అయితే ఆన్లో లేదు. సునీల్ ఎలాంటి వ్యూహం పన్నుతాడు నీరజ్ నర్వాల్ ని పట్టుకోవడం? సూపర్ బ్లాక్ అక్కడైతే డాష్ చేసి Lobby నుంచి బయటికి నెట్టేశారు నీరజ్ Narwal ని.
Raider out. One point, U Mumba.
One more point U Mumba.
ఈ సీజన్ లో ఇప్పుడు దాకా తన మార్క్ అయితే చూపించలేదు మంజిత్. ఒక సూపర్ మెరుపు లాంటి పర్ఫార్మెన్స్ అయితే. సూపర్ యాంకిల్ హోల్డ్, అక్కడ డబల్ యాంకిల్ హోల్డ్ దొరికిపోయాడు Manjeet.
Raider out. One point, Jaipur Pink Panthers.
Five మెంబర్స్లో డెఫినెట్గా ఒక డిఫికల్ట్ టాస్క్ ఉంటుంది. డిఫెన్స్ ఎండ్ లైన్లో ఆడుతున్నారు అండ్ కొంచెం పాజ్ తీసుకున్నాడు రైట్ కార్నర్లో డిఫెండర్. డబుల్ థై హోల్డ్, తర్వాత ఫార్ కార్నర్ నుండి చక్కటి సపోర్ట్ అర్జున్ దేశ్వాల్. మరి అర్జున్ దేశ్వాల్ ఇప్పటివరకు ఒక పాయింట్ కూడా లేదు అండ్ ఇక ముందు కూడా లేదు ప్రస్తుతానికి. మరోసారి Bench పైకి పంపించేసింది you Mumba defence.
Raider out. One point, U Mumba.
Wow, Neeraj Narwal కి మాత్రమే ఒక పాయింట్ లభించింది జైపూర్లో. మిగతాయి మాత్రం ఇక్కడ అన్ని డైవ్ ట్యాకిల్ చూసాము సోమీర్ నుండి. చక్కటి ట్యాకిల్ తర్వాత సునీల్ క్విక్ గా సపోర్ట్కి వచ్చాడు.
Break.
జాఫర్ Danish ని సబ్స్టిట్యూట్ చేసింది యూ ముంబా.
Two in.
ఎందుకంటే ఈరోజు అజిత్ చవాన్ కూడా అనుకున్నంతగా రాణించలేదు కాబట్టి మేబీ జాఫర్ దానిష్ ని ట్రై చేస్తున్నారు. అండ్ వచ్చి రాగానే జాఫర్ దానిష్ ని కూడా Ankush ankle hold చేశాడు.
Raider out. One point, Jaipur Pink Panthers.
తర్వాత రైట్ కవర్ నుండి సునీల్ చాలా క్విక్ సపోర్ట్. ఇది నీరజ్ నర్వాల్ రైట్ నుండి రేడ్ చేయడం చూస్తున్నాము. సో I don't think వాడు వాళ్ళు కూడా ఛాన్స్ తీసుకోరు. అండ్ ఇక్కడ రోప్ సూపర్ టాకిల్ జరిగింది యూ ముంబా ఫేవర్ లో.
Raider out.
Risky risky tackle, but coordination కుదిరింది కాబట్టి మొసలి పట్టు లాంటి టాకిల్ చూసాము.
Super tackle. Two points, U Mumba.
It's rough super tackle, అచ్చం మొసలి పట్టు. నిజంగా ముగ్గురు ఉన్నప్పటికీ అసలు ఆ ఫాలో త్రూ చూడాలి, చాలా రిస్కీ రిస్కీ ట్యాకిల్ సిచ్యువేషన్ ఇది.
ఇద్దరు కూడా డైవ్ టాకిల్ చేయడం చూసాము ఒకేసారి. తర్వాత సపోర్ట్కి వచ్చిన ప్లేయర్ ప్లేయర్ డైరెక్షన్ ని చేంజ్ చేశాడు.
కానీ ఈరోజు గేమ్ మాత్రం రెండు టీంలు డిఫెన్స్ మీద ఆధారపడితే కనుక రాధిక ఖచ్చితంగా యూ ముంబాదే పై చేయి అవుతుంది. ఎందుకంటే సునీల్ డిఫెన్స్ మాట విషయానికి వస్తే చాలా స్ట్రాంగ్ కాబట్టి.
యా, అది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తోంది. ఇదే ఎన్కౌ ఇదే స్లో పేస్డ్ మాత్రం జరగకూడదు. And yeah, మరొకసారి U Mumba raider Rohit Raghav first raid, second raid point in fact తనకి.
One point, U Mumba. Jersey number six out.
సుర్జీత్ లాంటి స్ట్రాంగ్ ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్ ని ఏ విధంగా కిక్ ఎగ్జిక్యూట్ చేసి పాయింట్ సాధించాడో చూడొచ్చు.
Yes, raid.
టో టచ్ చేశాడు అక్కడ, అన్ఎక్స్పెక్టెడ్ స్కిల్ అది. యా, విత్ ఎక్స్పీరియన్స్ వాళ్ళ లోటుపాట్లని ఖచ్చితంగా తీర్చిదిద్దుకుంటారు players. Next do or die raid U Mumbai ఉంటుంది కాబట్టి జైపూర్ పింక్ పాంథర్స్ కూడా మరి సూపర్ టాకిల్ ఆపర్చునిటీని బ్రేక్ చేయాలనుకోరు. And అనవసరమైన tackle attempt Neeraj Narwal పై.
One point, Jaipur Pink Panthers, number twelve out.
తన ఉద్దేశమే లేదు పాయింట్ తీసుకెళ్ళాలి అని ట్రై చేయట్లేదు, బట్ పిలిచి పాయింట్ ఇచ్చినట్టుగా చేశాడు రైట్ కార్నర్లో డిఫెండర్. ఎంత స్లో పేజ్ అండ్ కౌంటర్ చూడొచ్చు. ఇద్దరు champion teams and strong raiders ఉన్నటువంటి టీమ్స్ లో టెన్ అండ్ థర్టీన్ పాయింట్స్ తో ఉన్నారంటే లీడర్ స్కోర్ బోర్డ్ ఎంత తక్కువగా ఉంది అంటే తెలుస్తుంది. అండ్ రోప్ సూపర్ టాకిల్ జరిగింది జైపూర్ పింక్ పాంథర్స్ లో. అచ్చం మొసలి పట్టు లాంటి tackle and follow through చూడొచ్చు.
Raider out. Super tackle, two points, Jaipur Pink Panthers.
player Direction ని చేంజ్ చేశారు.
Brilliant brilliant tie hold అది రైట్ కవర్ డిఫెండర్ నుంచి. బట్ ఇక్కడ సపోర్ట్కు మెచ్చుకోవాలి అలీ రెజా నుంచి. విత్ ఇన్ నో టైంలో సపోర్ట్ రావడం జరిగింది. And change of direction which is very very important less number of defence ఉన్నప్పుడు బ్రిలియంట్ ట్యాకిల్ అది. అజిత్ చౌహాన్ షఫలింగ్ చేస్తూ బోత్ సైడ్ రైడ్ చేసే కెపాసిటీ ఉంది. ఒక క్లియర్ ఎస్కేపింగ్ రూట్ వెతుక్కున్నాడు, బట్ ఆ రూట్ మాత్రం దొరకలేదు.
Raider out. One point Jaipur Pink Panthers.
Ajit Chauhan ని ట్యాకిల్ చేసింది. అండ్ సెకండ్ హాఫ్ లో మరి సక్సెస్ఫుల్ ట్యాకిల్ ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు శ్రీరామ్ ఫైనాన్స్ తో జైపూర్ పింక్ పాంథర్స్. అజిత్ చౌహాన్ ని కూడా ఈరోజు మూడు సార్లు ట్యాకిల్ చేసింది ఈ టీం. సోంబీర్ ఆరు ట్యాకిల్ పాయింట్లు చేశాడు ముంబై నుండి.
Jaipur Pink Panthers.
Do or die raid Arjun Deswal ఎట్టకేలకు తన first Raid point సాధించాడు ఇక్కడ.
One point Jaipur Pink Panthers. Number forty-four out.
Thirty minutes in the game అయిపోయిన తర్వాత ఫస్ట్ రేడ్ పాయింట్ Arjun Deswal కి.
Raid.
స్ట్రెచ్ చేశాడు, Extension of the arm చూడొచ్చు, hand touch point.
Do or die raid U Mumba.
Absolutely with in no టైంలో అటాక్ జరిగింది కాబట్టి డిఫెండర్ చెక్ చేసుకోలేకపోయాడు. బట్ ఇక్కడ అజిత్ చౌహాన్ మాత్రం చెక్ చేసుకొని ఆడాలి, ఎందుకంటే రెజా సాలిడ్ ఫామ్ లో ఉన్నాడు. Advance tackle Lucky Sharma, unlucky for Jaipur Pink Panthers.
Raider safe, one point U Mumba. Number eleven out.
Ajit Chauhan కూడా స్టెప్ అప్ అయ్యాడు. మరి next ten minutes eight minutes raiders జోరు కొనసాగిస్తారా చూడాలి. బ్యాక్ హోల్డ్ చేయాలనుకున్నాడు, But Ajit కున్నటువంటి power, reach and forward falling బాగుంది.
Raid.
స్ట్రైక్ రేట్ ని పెంచుకుంటూ వెళ్తున్నాడు అర్జున్. ఎటకేలకు ఒక పాయింట్ అయితే సాధించాడు, కానీ అర్జున్ ని మరొకసారి ట్యాకిల్ చేసింది.
Raider out.
Combination work out అయింది మరోసారి ఈ Mumba favour లో.
One point U Mumba.
Arjun off the court. So తన రివైవల్ కావాలి అంటే మూడు పాయింట్లు కావాలి జైపూర్ పింక్ పాంథర్స్ కి. ఇప్పుడు rough super tackle opportunity Jaipur Pink Panthers కి. And do or die raid U ముంబాకి. మంజీత్ వచ్చాడు, అంకుష్ రాఠీ ఒకవైపు and Surjeet and rough super tackle జరిగింది.
Raider out.
దీంతో అచ్చం మొసలి పట్టు లాంటి tackle, రెండు ట్యాకిల్ పాయింట్స్ అండ్ ఒక రివైవల్ కూడా.
Super tackle. Two points Jaipur Pink Panthers.
చాలా చాలా చక్కగా ఆడింది ఈ డిఫెన్స్ లో. క్యాలిక్యులేటివ్ రిస్క్ తీసుకున్నారు.
అబ్సల్యూట్లీ ఆ రిస్క్ కూడా సక్సెస్ కావడం జరిగింది. This is the right time to take the risk అనమాట. సో ఖచ్చితంగా కంబ్యాక్ కావచ్చు. ఈ మ్యాచ్ కూడా చాలా చాలా క్లోజ్గా ఫినిష్ అయ్యే ఛాన్స్ కనబడతా ఉంది. మేబీ టై అయినా ఆశ్చర్యపో అవసరం లేదు. ఎస్, ఇక్కడ సూపర్ ట్యాకిల్ కనుక జరిగితే ఖచ్చితంగా మళ్ళీ Jaipur Pink Panther step up అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎస్, అదే జరిగింది. సూపర్ ట్యాకిల్, బ్రిలియంట్ ట్యాకిల్ అది. ఎస్కేప్ అయ్యే ఛాన్సే లేదు అస్సలు. మొసలు పట్టు లాంటి పట్టు అది. Rough super tackle Jaipur Pink Panther నుండి.
Raider out. Super tackle.
Brilliant brilliant tackle.
Two points Jaipur Pink Panthers.
దాంతో Scores level twenty all. మరొకసారి రెజా అండ్ రోనక్ చేసినటువంటి ఆ సూపర్ డూపర్ ట్యాకిల్ ని చూడొచ్చు. First frontal black ankles ని lock చేసేసాడు.
Substitution Jaipur Pink Panthers. Yes, please.
తర్వాత Back hold వచ్చింది రోనక్ నుండి.
Please. Yes, please.
అండ్ ఏ విధంగా Turn చేశారో చూడొచ్చు, అంత Strong player ని.
eleven all. eighteen.
Foot work brilliant గా ఉంటుంది సునీల్, లేదంటే సోంబీర్ తొందరపడకూడదు.
మంచి అటాక్ అయితే జరిగింది. రైట్ కవర్, రైట్ కార్నర్ పైన ఓ అడ్వాన్స్ ట్యాకిల్, బ్రిలియంట్ గ్రిప్ అది.
Raider out.
ఆ కాంబినేషన్ అదిరింది, ఆ టైమింగ్ అదిరింది.
One point U Mumba.
ఏమాత్రం ఛాన్స్ ఇవ్వలేదు అభిజిత్ మలిక్కి.
యా, చక్కగా గ్రిప్ చూడొచ్చు యాంకిల్ హోల్డ్ నుండి. అండ్ సునీల్ స్విఫ్ట్ గా సపోర్ట్ ఇచ్చాడు Parvesh కూడా.
Do or die raid U Mumba.
అండ్ మరోసారి Rough super tackle opportunity, do or die raid. ఇక్కడ గనక సూపర్ ట్యాకిల్ జరిగితే వన్ పాయింట్ లీడ్ లోకి వెళ్తుంది జైపూర్ పింక్ పాంథర్స్. రెజా ఉన్నాడు ఒక కార్నర్ లో అండ్ అజిత్ చౌహాన్ రేడ్ కి. Reza, I mean Iranian players ఉన్నటువంటి స్ట్రెంత్ చూడొచ్చు, చాలా లోగా బెండ్ అయిపోయి ఆడుతూ ఉంటారు డిఫెన్స్ లో. అండ్ మరొకసారి రోఫ్ సూపర్ ట్యాకిల్, దీంతో అచ్చం మొసలి పట్టు లాంటి ట్యాకిల్, ఒక point Lead లో Jaipur pink Panthers.
Raider out. Super tackle. Two points Jaipur Pink Panthers.
Consecutive గా సెకండ్ టైం ట్యాకిల్ చేసింది సూపర్ ట్యాకిల్ లో.
ఎంత చెప్పినా తక్కువే ఈ ట్యాకిల్ గురించి, ఎందుకంటే back to back top player అయినటువంటి అభిజిత్ సారీ అజిత్ చౌహాన్ పైన బ్రిలియంట్ సపోర్ట్ అక్కడ. ఆ హోల్డ్, ఆ గ్రిప్ చూడొచ్చు. అండ్ అంకుష్ రాఠీ కూడా ఫైవ్ పాయింట్స్ చేయడం జరిగింది. అండ్ ఇది మరి ఒక super tackle situation. Advance tackle, అనవసరమైన తొందరపాటు Tackle Reza నుంచి.
Raider safe. One point U Mumba. Number one out.
And score equal Radhika, ఖచ్చితంగా టై అయ్యే ఛాన్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కనబడతా ఉంది.
ఎందుకంటే next do or die raid sequence రాదు ఏ టీమ్ కి కూడా ఉన్న థర్టీ సెకండ్స్ లో, కాబట్టి ఎవరు కూడా ఓడాలనుకోరు, గెలవకపోయినా పర్వాలేదు పంచుకుందాము పాయింట్స్ అన్నట్టుగా మైండ్ సెట్ అయితే ఉంటుంది ప్లేయర్స్ కి.
పాయింట్లు పంచుకుందాము, టేబుల్ టాప్ సిక్స్లోకి ఎగబాగుదామనే స్ట్రాటజీ కనబడతా ఉంది క్లియర్గా. ఎస్, క్లియర్ క్లియర్ స్ట్రాటజీ అది. ట్వంటీ టూ సెకండ్స్ రేట్ టోటల్గా ఫినిష్ చేయాలి.
యా, అర్జున్ కూడా తెలుసు గెలవకపోయినా సరే యూ ముంబాని మాత్రం గెలిపించకూడదు అని తెలుసు కాబట్టి ఒక ఎంటీ రేడ్ చూసాము.
Substitution Jaipur Pink Panthers.
Last nine seconds in the game, second half first ten minutes లో.
Yes, please.
అండ్ ఎస్, ఫస్ట్ మ్యాచ్ కూడా టైగా ముగించుకున్నారు. ఇది కూడా టై అవుతుందా ఆర్ రేడర్ ఇంకొంచెం ధైర్యం చేసి డీప్ గా వెళ్ళగలుగుతాడా? రాఫ్ సూపర్ ట్యాకిల్ ఆపర్చునిటీ ఉంది. So let's see, ten nine seconds అయితే అయిపోయింది. రేడ్ క్లాక్ కంప్లీట్ గా కిల్ అయిపోయింది కాబట్టి ఎవరు కూడా గెలవట్లేదు ఈ సీజన్ లో. ఒకే రోజు రెండు టైస్ చూసాము.
Match over.
Tie match number ten ఈ సీజన్ లో.